హాయ్ అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో తమ్నైల్ చూసే వచ్చి ఉంటారు కదండి. అవునండి, పెనుగొండ అయితే వెళ్ళాము. అక్కడ వాసవి ధామం అని ఉంటుంది. చాలా వరకు పనులు అయిపోయినాయండి. ఇంకా కొంచెం మిగిలి ఉన్నాయంట, అవి చేస్తున్నారు. సో లోపల ఎలా ఉంది ఏంటి అనేది మీకు క్లియర్గా చూపిస్తానండి. లోపల 91 అడుగుల పంచలోహ విగ్రహం ఉంది, పంచలోహ విగ్రహం. అవి కూడా చూపిస్తాను. లోపల ఇంకేమేమి ఉన్నాయి అనేది కూడా చూపిస్తానండి. వీడియో ఎండ్ వరకు చూడండి, స్కిప్ చేయకండి. అమ్మవారి చరిత్ర కూడా మీకు చెప్పడం జరుగుతుంది. ఎందుకంటే నేను చెప్తే మీకు అర్థం కాకపోవచ్చు, నేను ఒక్కొక్క పాయింట్ మిస్ అవుతూ ఉండొచ్చు. సో మేము పంతులు గారిని అడిగామండి, ఆయన చెప్పారు. ఏం చెప్పారు అనేది మీరు ఈ వీడియో చూస్తే మీకు అర్థమవుతుంది. ఆయన చెప్పిన మాటల్లోనే మీరు వినండి. గుడి చరిత్ర అంతా ఆయన చెప్తారు. ఓకేనండి.
ఈ వాసవి పెనుగొండ అనేది అమ్మవారు జన్మించిన క్షేత్రం, అలాగే అగ్ని ప్రవేశం చేసిన మహాపుణ్యక్షేత్రం అండి ఇదంతా కూడా. వాసవి అమ్మవారు ఎవరు అంటే వైశ్య కులానికి సంబంధించినవాడు, అంటే వైశ్య కులంలో జన్మించినవాడు. అమ్మవారి తల్లిదండ్రి కుసుమాంబ కుసుమ శ్రేష్ఠి ఇద్దరు దంపతులకి అమ్మవారు పుత్రకామేష్టి యాగం, అంటే వాళ్ళిద్దరికీ ఎంత ఆస్తి ఉన్నా లేకపోతే రాజ్యాధికారం ఉన్నా సరే సంతానం లేకపోయేసరికి ఆ భాస్కరాచార్యులు, ఆర్యవైశ్యుల కులగురు భాస్కరాచార్యులు వారి యొక్క ఆధ్వర్యంలో పుత్రకామేష్టి యాగం చేయడం వలన అమ్మవారు కవల పిల్లలుగా జన్మిస్తారు. అమ్మవారి అన్నగారి పేరు విరూపాక్షుని సహితంగా అమ్మవారు జన్మిస్తారు. అయితే ఆవిడ మానవ స్వరూపంలో ఉన్నా కానీ ఇప్పుడు పార్వతి అమ్మవారి భర్త ఎవరు అంటే పరమేశ్వరుడు. కాకపోతే ఏమిటంటే అమ్మవారు ఒక లోక కళ్యాణార్థం మానవ జన్మ తీసుకోవడం అనేది జరిగిందనమాట. అలాగే విష్ణువర్ధన మహారాజు గారికి శాప విమోచనం, మోక్షం కలిగించడం కోసం అదొక కారణం చేత మానవ జన్మ అనేది తీసుకోవడం జరిగింది వాసవి అమ్మవారు. అలాగే కొంతకాలానికి ఆ విష్ణువర్ధన మహారాజు ఎవరైతే ఉంటారో ఆయన ఒకానొక సందర్భంలో పెనుగొండ రావడం జరిగింది. అంటే పూర్వకాలం దీన్ని నగరేశ్వరపురం అని పిలిచేవారు అనమాట. ఆ పెనుగొండలో అమ్మవారిని చూసి మోహిస్తారన్నమాట. అంటే ఇంత సౌందర్యవతిని నేను వివాహం చేసుకుంటాను అంటే. కాకపోతే ఏమిటంటే ఆయన క్షత్రియ కుటుంబంలో జన్మించారు, అమ్మవారు వైశ్య కుటుంబంలో జన్మించారు. ఏంటంటే ఒకసారి అమ్మవారు ఒక లోక కళ్యాణార్థం మానవ జన్మ తీసుకోవడం జరిగింది. అదే కనుక వివాహం అయిపోయి ఆవిడ ఒక సంసారినిగా మారిపోతే ఇంకా జన్మకి అర్థం అనేది ఉండదు అనే ఒక ఉద్దేశంతో అమ్మవారు ఏంటంటే తిరస్కరిస్తారన్నమాట వచ్చినటువంటి ప్రపోజల్ని. అయితే ఎప్పుడైతే తిరస్కరిస్తారు అని చెప్పి ఆ విష్ణువర్ధన్ మహారాజు గారికి తెలిసిందో అప్పుడు ఆ యుద్ధం ప్రకటిస్తారనమాట. అంటే ఎలాగైనా సరే వైశ్య జాతి అనేది లేకుండా నేను అంతం చేస్తాను, అంటే నా మాటకి ఎదురు చెప్తారని ఒక గర్వంతో. ఎప్పుడైతే అట్లా ఇది చేసేసరికి అమ్మవారు శాంతమూర్తి ఒకవేళ అదే యుద్ధం కనుక జరిగితే కొన్ని లక్షల సైన్యం అనేది ఒక ప్రాణ నష్టం జరుగుతుంది. అలాగే విష్ణువర్ధన మహారాజు కూడా మోక్షాన్ని ప్రసాదించేటువంటి సమయం ఆసన్నమైందనుకుని మరి ఏమిటంటే శాంతమూర్తిగా అగ్ని ప్రవేశం చేస్తారనమాట. అంటే ఎవరికి అమ్మవారు అగ్ని ప్రవేశం అదేనా అగ్ని ప్రవేశం చేశారు కదండి అమ్మవారు. అమ్మవారితో పాటు 102 దంపతులు అగ్ని ప్రవేశం చేస్తారనమాట అండి.
ఇటు ఈ పక్కన.
అమ్మవారు ఒక్కళ్ళే కాదు, అమ్మవారితో పాటు 102 దంపతులు అగ్ని ప్రవేశం చేస్తారనమాట. వాళ్ళనే ఆర్య వైశ్యులు అంటారు. కావట్లను పిలుస్తున్నాను చూస్తారా, వాళ్ళనే ఆర్య వైశ్యులు అంటారు అనమాట. వాళ్ళవే ఆ 102 గోత్రాలకు సంబంధించిన వాళ్ళ పేర్లు, అంటే వాళ్ళ పూర్వీకులు అనమాట, వాళ్ళ వంశీకులు అది. అలాగే అమ్మవారి లోపల ఉన్నటువంటి మూర్తి 90 అడుగుల పంచలోహ విగ్రహం, మన విశ్వంలోనే ఎత్తైన మొట్టమొదటి పంచలోహ విగ్రహం. అలాగే 44 టన్నుల బరువు అమ్మవారు అంతా కూడా 90 అడుగుల ఎత్తు. కానీ తలపెట్టకుండా ఆవిడకి ఆవిడే అగ్ని ప్రవేశం చేసి ఒక ఆది పరాశక్తిగా అమ్మవారు ఉద్భవించినటువంటి రోజు అనమాట అండి. అంటే మానవ స్వరూపం నుంచి ఆదిపరాశక్తి స్వరూపం. అంటే ఆదిపరాశక్తి స్వరూపం అంటే చతుర్భుజాలతో ఉంటారన్నమాట అమ్మవారు. ఒక చేతిలో చిలుక, ఇంకొక చేతిలో కమలం, కలుపు, వరద అభయహస్తాలు. ఆ నాలుగు చేతులతో కూడా అమ్మవారు విశ్వరూప దర్శనం అనేది ఎప్పుడైతే ఆ విశ్వరూప దర్శనాన్ని ఆ విష్ణువర్ధన మహారాజు గారు చూస్తారో అక్కడికక్కడే ఆయన శిరస్సు 1000 ముక్కలుగా పగిలి అక్కడికక్కడే మోక్షాన్ని పొందుతారనమాట అండి. ఈ విధంగా ఈ పెనుగొండ క్షేత్రంలో అమ్మవారు అంటే ఆర్య వైశ్యులు ఈ భూప్రపంచంలో ఎక్కడున్నా సరే వాళ్ళకి మూలం ఏంటి అంటే ఈ పెనుగొండ.
విన్నారు కదండి స్టోరీ, చరిత్ర ఎలా ఉందనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అయితే మేము ఇప్పుడు వచ్చేసి అద్దాల మండపంకి అయితే వెళ్తున్నాము. అద్దాల మండపం ఎలా ఉందో చూద్దామండి. లోపల అద్దాల మండపం ఎంత బాగుందంటే చాలా అంటే చాలా బాగుందండి. చూసారు కదా, మొత్తం గోల్డ్ లైటింగ్ చాలా అంటే చాలా బాగుంది. అద్దాల మండపం అంటే ఓన్లీ అద్దాలే ఉంటాయి అనుకున్నాము, కానీ ఇక్కడ అంతా వేరే అనమాట. మొత్తం అమ్మవారి ప్రతిరూపం అండ్ రాముల వారు, శివయ్య అందరూ ఉన్నారండి. ఎక్కడ చూసినా వాసవి మాతే కనిపిస్తూ ఉంటారు మనకి. ఇదంతా గోల్డ్లా కనిపిస్తుంది. లోపలికి వెళ్తే ఇంకా మీకు వీడియోలో ఎట్లా కనిపిస్తుందో నాకైతే తెలియదు, కానీ రియల్గా అయితే చాలా బాగుంటుందండి. ఇక్కడికి వస్తే ఇది మాత్రం మిస్ అవ్వకండి. ఇక్కడికి వచ్చిన వాళ్ళకి 5 మెంబర్స్ని పంపిస్తారంట. ఆ 5 మెంబర్స్కి ఈచ్ మెంబర్కి 10 రూపీస్. ఈ థీమ్ వచ్చేసి అమ్మవారి అగ్నిప్రవేశంలో దూకుతున్నట్టు పెట్టారనమాట.
కింద లైటింగ్ అవి పెట్టి బాగా పెట్టారు. ఇటు వచ్చి వాళ్ళ తండ్రి గారు, తల్లి గారు, కుసుమ శ్రేష్ఠి, కుసుమాంబ గారు, వాళ్ళ అమ్మగారు, వాళ్ళ అమ్మగారు, నాన్నగారు. అండ్ ఇటు వచ్చి అన్నయ్య, వదిన అంటండి, విరూపాక్షుడు అండ్ రత్నావతి. ఇంకొకటి, ఇక్కడ ఎవరైనా వచ్చి స్టేయింగ్ అవ్వాలన్నా కూడా ఇక్కడ రూమ్స్ చూసారా ఎలా ఉన్నాయో, అవైలబుల్గా చాలా రూమ్స్ అయితే ఉన్నాయండి. చక్కగా స్టే చేయొచ్చు. చుట్టుపక్కల ఉన్న ఊర్లు కూడా చూసుకోవడానికి ఉంటుందన్నమాట. నెక్స్ట్ ఇది వచ్చి నవగ్రహ వనం అండి, అగ్నికుండము. ఇక్కడ నుంచి నవగ్రహ వనానికి వెళ్ళడానికి కొంచెం వాకబుల్ డిస్టెన్స్, ఇట్లా నడుచుకుని వెళ్ళాలి. ఇక్కడ చూసారా అగ్ని జ్వాలల మధ్యలో అమ్మవారి. ఇక్కడ గుడి అంతా ఇంతేనండి, గుడి అంతా అగ్ని జ్వాలల అమ్మవారు ఉన్నట్టు. ఇవన్నీ నవగ్రహాలు. నవగ్రహాల చుట్టూ ప్రతి గ్రహానికి ఒక్కొక్క స్టోరీ అంటూ ఉందండి. ఆ కింద రాశారు కదా స్టోరీ, అది ఏంటి అనేది మొత్తం అంతా ఉందన్నమాట. ఈ నవగ్రహాలకు సంబంధించిన ఇవి. నాకైతే బాగా అనిపించిందండి గుడి చూడడంతో. మీకు ఎలా అనిపించింది అనేది కామెంట్స్లో కామెంట్ చేయండి. నేను ఇది షార్ట్స్లో కూడా అప్లోడ్ చేస్తానండి నవగ్రహాల గుడికి సంబంధించి, చూస్తారని ఆశిస్తున్నాను. చూసారు కదా, అదిగోండి అట్లా ఉంటుందన్నమాట నవగ్రహాలు అనేది. ఇది వచ్చేసి స్నానాలు ఘట్టమంట. నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదండి, నేను ఇంకేదో అనుకున్నాను దూరం నుంచి చూసి. ఆ షవర్ అనమాట, అది నందీశ్వరుడు ఉంటారు కదా, ఆయన నోట్లో నుంచి వాటర్ పడుతూ ఉంటుంది. సో అక్కడి నుంచి స్నానాలు చేయడమే. అటువైపు వాష్రూమ్స్ ఉంటాయి. ఇదైతే స్నానాలు చేయడానికి, భక్తులు స్నానాలు చేయడానికి అండ్ డ్రెస్సులు మార్చుకోవడానికి సైడ్ ఇచ్చారనమాట. ఎంత బాగుందో కదా, నాకైతే బాగా నచ్చింది. మీకు ఎలా అనిపించింది? ఇది వచ్చేసి శివుడి గుడి అండి. ఇట్లా పెట్టారనమాట. ఎలా పెట్టారు, చాలా బాగున్నాయండి. ద్వాదశ జ్యోతిర్లింగాలు ఉన్నాయి లోపల. ఆ పంతులు గారే మాకు ఈ స్టోరీ అంతా చెప్పారండి. ఏంటనేది మీరు వినండి.
ద్వాదశ జ్యోతిర్లింగాలన్నింటినీ కూడా ఏకస్థానంలో ప్రాణ ప్రతిష్టాపన చేసినటువంటి క్షేత్రం. మనకి ఉదయం 7 గంటల నుంచి 12 గంటల వరకు వస్తే మనకి చక్కగా అన్ని లింగాలకి, చుట్టూ ఉన్న 12 లింగాలకి కూడా మనం స్వహస్తాలతోటి అభిషేకం అనేది చేసుకోవచ్చు. అంటే మన చేతుల మీద మనం అభిషేకం చేసుకోవచ్చు అనమాట. అలాగే మధ్యలో ఉన్నటువంటి స్వామి నగరేశ్వర స్వామి. అంటే ఇప్పుడు మనం ఇందాక చెప్పుకున్నాం కదా నగరేశ్వర స్వామి, అమ్మవారు స్వయంగా వెళ్ళి అర్చించినటువంటి స్వామి. అంటే ఆవిడ మానవ జన్మ నుంచి నగరేశ్వర స్వామిని అమ్మవారు అర్చించారనమాట.
విన్నారు కదండి, ద్వాదశ జ్యోతిర్లింగాలండి. పంతులు గారు చెప్పినట్టు 7 నుంచి 12 లోపు వస్తే మన చేతులతో మనమే స్వయంగా అభిషేకాలు చేసుకోవచ్చు అంటండి. ఇంకొకటైతే చెప్తున్నాను, పంచారామాలకు వచ్చే వాళ్ళు చాలామంది ఉంటారు కదండి భక్తులు. వాళ్ళు కొంచెం టైం అడ్జస్ట్ చేసుకొని ఇటువైపు పెనుగొండ వస్తే మనసుకు తృప్తిగా ఉంటుందండి. ఎందుకంటే మన చేతులతో మనం చేసుకోవడం అనేది చాలా మనసుకి ప్రశాంతంగా అనిపిస్తుంది కదా. సో నేను దానికోసమనే చెప్తున్నాను, ఖచ్చితంగా మీరు ఇట్లా ప్లాన్ చేసుకోండి, పెనుగొండ అయితే రండి, మీరు మంచి ఎక్స్పీరియన్స్ అయితే ఎక్స్పీరియన్స్ చేస్తారు.
అన్ని జ్యోతిర్లింగాలు ఒక్క చోటే ఉండడం అనేది చాలా గొప్ప విషయం కదా. నాకైతే చాలా బాగా నచ్చిందండి. సో ఇదైతే పాత గుడి అండి. ముందు చూపించింది అయితే కొత్తగా కట్టారు వాసవి ధామం. ఇదేమో పాత గుడి. వాసవి కన్యకా పరమేశ్వరి తల్లి ఫస్ట్ ఇక్కడే ఉండేవారు అనమాట. గుడి అయితే ఈ విధంగా ఉంటుందండి. లోపలికైతే వెళ్ళిపోదాం. లోపల ఎలా ఉందనేది కూడా మీకు చూపిస్తాను. ఇక్కడ కూడా చాలా స్పేషియస్గా ఉంటుందండి ప్లేస్, చాలా ఫ్రీగా ఉంటుంది అనమాట. కొబ్బరికాయలు అవి కూడా అవైలబుల్గా ఉంటుంది. అదేమో గుడి చరిత్ర బోర్డు అట్లా పెట్టారనమాట. లోపలికి వెళ్ళిపోదామండి. లోపల ఎలా ఉందనేది కూడా మీకు చూపిస్తాను. గుడి ఎంట్రన్స్లో అయితే ఇలా ఉంటుందండి. ఫస్ట్ ఏమో నగరేశ్వర స్వామి ఉంటారు, ఇటువైపు పక్కనేమో వాసవి మాత ఉంటారు, అటువైపు పక్కనేమో మహిషాసురమర్దిని అమ్మవారు ఉంటారు. ఇలా ఈ మూడు గుళ్ళు ఉంటాయండి. కనిపిస్తుంది కదా, ఈ విధంగా ఉంటుంది. లోపలైతే కెమెరాలు not allowed అనుకుంటండి. మేము ఒక మామూలుగా తీసాము. ఈవిడేమో వాసవి మాత, శ్రీమాత్రే నమః. ఈ విధంగా ఉంటుంది గుడి. ఎలా అనిపించింది అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటే లైక్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. స్టోరీ నేను చెప్తే మీకు అర్థం కాకపోవచ్చు అండ్ కొంచెం ఏమైనా తప్పులు చెప్పచ్చు, జరగటం జరుగుతుంది కదా, అందుకని నేను పంతులు గారితో చెప్పించానండి. గుడి అయితే మొత్తం ఈ విధంగా ఉంటుంది. ఒకసారి అయితే చూసేయండి. చాలామంది దూరం నుంచి వస్తూ ఉంటారు కదండి, వాళ్ళకి ఈజీగా అవ్వడం కోసం చెప్తున్నానండి. మాది పాలకొల్లు నుంచి 13 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది పెనుగొండ గ్రామం అనేది. పైగా ఈ గుడి మెయిన్ రోడ్ మీద ఉంటుందండి. మీరు ఎక్కడికి కన్ఫ్యూజ్ అవ్వక్కర్లేదు. రోడ్డు మీద వెళ్తుంటేనే మనకి వాసవిధామం అమ్మవారు కనిపిస్తారు. మీరు ఈజీగానే మీరు చూడొచ్చు గుడిని. ఏ సందులోకి వాటిలోకి వెళ్ళాలన్న బాధ ఏమి ఉండదు. మెయిన్ రోడ్ మీద ఉంటుందన్నమాట. గుడి అయితే ఈ విధంగా ఉంటుంది. ఒకసారి
గాయస్, ఈ వీడియో ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. ఖచ్చితంగా మీకు ఈ వీడియో కనుక నచ్చితే ఖచ్చితంగా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. Please do subscribe Mahanvitha vlogs.